మూలలు సరిపెట్టడం వాస్తు విషయంలో ఏమిటి అని అడుగుతున్నారు. మూలలు సరిపెట్టడం అంటే యాక్చువల్లీ మనం తీసుకున్న స్థలం ఎప్పుడు కూడా తొంభై డిగ్రీల కోణాలతో నైరుతి నుంచి ఆగ్నేయానికి, నైరుతి నుంచి వాయువ్యానికి ఉండాలి. ఆగ్నేయం నుంచి ఈశాన్యానికి, వాయువ్యం నుంచి ఈశాన్యానికి ఒక కొంచెం దిక్కు పెరిగేలాగా ఉండేలాగా స్థలం ఉండాలి. అటువంటి ఆ స్థలం నివాసానికి బాగా అభివృద్ధిని, లాభాన్ని ఇచ్చేటువంటి స్థలం. ఆ స్థలాన్ని మనం ఎట్లా కొనుక్కున్నప్పటికీ కూడా ఆ స్థలం వంకరలో ఉండే కొనుక్కునేటప్పుడు మనం అందులో నివాసం ఉండం కాబట్టి ప్రస్తుతానికి అట్లా ఉండొచ్చు, ఎన్నాళ్ళైనా ఉండొచ్చు. అందులో మనం వన్స్ కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకుంటే కనుక ఫస్ట్ క్రాసులు తీసేసేసి చక్కగా నైంటీ డిగ్రీస్కి మూలమట్టాలు వేసి, ఈ మూలమట్టాల ద్వారా మెట్నాక్ అంటారు, మూలమట్టాల ద్వారా కంప్లీట్గా నైరుతి నుంచి ఆగ్నేయానికి, నైరుతి నుంచి వాయువ్యానికి దిక్కులు నైంటీ డిగ్రీస్ తగేలాగా కట్ చేసేసి అక్కడ దాన్ని ఆశ్రయం చేసుకుని ఆ కట్ చేయగా వచ్చినటువంటి మూలలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆశ్రయం చేసుకుని తర్వాత ఈ గృహ నిర్మాణానికి ఎంత ఏరియా వాడుకుందాం అనుకుంటున్నామో అంత ఏరియాని కూడా దీర్ఘచతురస్రం కానీ చతురస్రం కానీ చేసి అక్కడ గదులు అమరిక ఏర్పాటు చేసుకోవాలి. ఇందులో భాగంగా మూలలు సరిపెట్టడం అంటే నువ్వు తీసుకునేటువంటి స్థలానికి మార్కింగ్ రోజున అంటే పిల్లర్స్ ఎక్కడ వేయాలి, గోడలు ఎక్కడి నుంచి కట్టాలి అనేటువంటి మార్కింగ్ చేసేటువంటి సందర్భంలో భాగంగా మూలలు సరిపెట్టడానికి ఆ రోజున మూలమట్టం అనేది ఫస్ట్ వేస్తారు. వేసి నైరుతి నుంచి ఆగ్నేయానికి, నైరుతి నుంచి వాయువ్యానికి ఒక సమతూకమైనటువంటి కొలత పెట్టి దానికి మధ్యలో మూల సరిపోయేలాగా చేస్తారు. ఇది ఒక పక్కన తొమ్మిది అడుగులు, ఒక పక్కన పన్నెండు అడుగులు పెడితే ఈ రెండుకి సంబంధించిన మూల పదిహేను అడుగులు సరిపోవాలి. తర్వాత ఈ గృహ నిర్మాణం విషయాన్ని మొత్తానికి కూడా ఇది చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ మూలలు మూలమట్టం సరిపడకపోతే కనుక అక్కడ స్థలంలో మరి ఆగ్నేయ వాయువ్యాలైనా తగ్గచ్చు, ఆగ్నేయ వాయువ్యాలను పెరగచ్చు. ఒకవేళ ఆగ్నేయ వాయువ్యాలు తగ్గినాయి అనుకోండి, ఆగ్నేయం నుంచి వాయువ్యం దాకా ఉన్న కొలత మూలం తగ్గిపోయింది అనుకోండి, ఈ యొక్క ఈశాన్యం నుంచి నైరుతి దాకా కొలతలు అనవసరంగా బాగా పెరుగుతాయి. ఈశాన్యం అతిగా పెరగకూడదు. ఈశాన్యం అతిగా పెడితే ఎవరికి కలిసి రాదు. దాని మీద ఈశాన్యం పెరిగితే కలిసి రాదనే మాట మీద ఇంకొక ఎపిసోడ్ తర్వాత చూద్దాం. యాక్చువల్లీ ఆ కొలతలు మరి నైరుతి నుంచి ఈశాన్యానికి కొలత వేస్తే ఎంత ఉందో ఆగ్నేయం నుంచి వాయువ్యానికి కొలత కూడా వేస్తే అంతే ఉండాలి. లేదంటే కనుక ఒక నూలు కానీ అరనూలు కానీ తగ్గాలి, అందుకని ఎక్కువ తేడా ఉండకూడదు. అలా కనుక ఉంటే మూలలు సరిపోయినట్లు లెక్క. ఇది స్థలంలో మనం వర్కౌట్ చేయాలి. చేసిన తర్వాతే మరి గృహ నిర్మాణానికి ముందు వెళ్ళాలి. తర్వాత మరి మనం గృహ నిర్మాణం చేసినప్పుడు చెక్ చేయాలి. మన బాధ్యతగా గృహాన్ని వాడుకోవాలి అనుకున్నప్పుడు ఆ గృహానికి ప్రతి దిక్కుకి కూడా కొలతలు వేసి నాలుగు వైపుల దిక్కులకి కూడా ఉత్తరానికి పడమ దక్షిణం, తూర్పుకి పడమర కొలతలు సరిపోతున్నాయా అని చూసి మళ్ళీ అక్కడ మూలమట్టంతో మూలలు సరిపోయినా లేదా అనుకోవాలి. సహజంగా కొలతల్లో కనుక తేడా వస్తే మూలలు పెరిగినాయంటే కనుక అది ఆగ్నేయం పెరిగితే మూలలు పెరిగినట్ట, నైరుతి పెరిగితే మూలలు పెరిగినట్ట, దక్షిణం కొలత పెరిగింది అనుకున్నాం ఉత్తరం కంటే కూడా. అప్పుడు చటుక్కున ఆగ్నేయం పెరిగింది అనకూడదు, ఒకసారి ఆ నైరుతి పెరిగింది అనకూడదు. మూలమట్టం వేస్తే అప్పుడు నైరుతి పెరిగిందా ఆగ్నేయం పెరిగిందా తెలుస్తుంది. అలాగే మరి వాయువ్యం పడమర వైపు కొలత తేడా వచ్చింది అనుకోండి, పడమర వైపు కొలత తేడా వస్తే కనుక అది మన మొత్తం కంప్లీట్గా బిల్డింగ్ మీద ఎఫెక్ట్లు చూపిస్తూ ఉంటుంది. కానీ ఏ దిక్కుకు సంబంధించినటువంటి అధిపతి ఆ దిక్కుకు సంబంధంగా తేడా ఉన్నప్పుడు దానికి సంబంధించిన ప్రతిఫలాలు ఆ స్థలం మీద ఉండే అవకాశం వస్తుంది. అందువలన మూలమట్టానికి నైంటీ డిగ్రీస్ మొత్తం నాలుగు వైపులా కూడా కట్ చేసి కొంచెంగా ఈశాన్యం పెరిగేలా చేసుకుంటే గృహంలో ఎక్కడా ఇబ్బంది లేకుండా మరి తేడా లేకుండా నిర్మాణం జరిగే అవకాశం ఉంది. చతురస్రం కానీ దీర్ఘచతురస్రం కానీ అప్పుడు ఈ నైరుతి నుంచి ఆగ్నేయానికి, నైరుతి నుంచి వాయువ్యానికి వేసిన కొలత ఉంది చూసారా, అప్పుడు వాయువు నుంచి ఆగ్నేయానికి దారం లాగితే ఎంత ఉందో అంతకంటే కూడా ఒక నూలు ఎక్కువగా ఎక్కువగా ఉండకూడదు. ఒక నూలు ఎక్కువలో నైరుతి ఈశాన్యం కొలత పెరిగి ఉంటే కనుక మూలకు సరిపోయినట్లు లెక్కగా భావం చేయాలి. ఇలాంటివి ఎన్నో విషయాలు వాస్తుశాస్త్రరీత్యా చాలామంది ఇంకా ప్రశ్నలు అడిగారు. వాటిని అన్నింటినీ కూడా సందర్భానుసారంగా చూసుకుని ఒక్కొక్కటే మాట్లాడుకుంటూ వెళ్దాం. స్వస్తి.